కొంచెం వెనకరా అన్న. ఫోన్ వస్తుంది నా ఫోన్ వస్తుంది.
గారు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో సుమారు లేచి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. గారు మీరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ వీరేంద్ర నాయుడు ఇందుకూరుపేట తెలుగుదేశం ఉంచవలసిందిగా కోరుతున్నాం. మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి శ్రీకాంత్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన నాయకులు, police department police department C I గారు, అదేవిధంగా పరిణామంతో నలభై లక్షల వ్యయంతో ఓవర్ హెడ్ ట్యాంక్ ఆహ్వానిస్తున్నాం. ఆదర్శ గ్రామంగా ఇంకోసారి నిలుపుతామని మీ అందరికీ హామీ ఇస్తూ తర్వాత మిగిలిన కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు వారు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు తర్వాత చేసుకుంటారు.
విద్యాబలం దైవభక్తిదేవాలక్ష్మీ వదతేం యుగస్పరామి మహాలక్ష్మీ దేవతా నమః. సర్వోత్థానం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి, ధూపదీపం శుద్ధాచమనం సమర్పయామి, పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం త్రిపుర్దే నమః. ఓం విభుర్దే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూత నమః. ఓం సురాయ నమః. ఓం ధాన్యాయ నమః. ఓం హిరణ్యే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం సూర్యానాం గ్రహాణం అత్యంత ఓం శాంతి శాంతి శాంతి. గణానాం గణపతి హోమవామహే.
మొట్టమొదట మనకి విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది ఆయనకి. అదేవిధంగా నేను మా కోవూరు నియోజకవర్గంలో కొన్ని కాలువలు, పీటర్స్ కెనాల్ కానీ ఇంకొక కాలువ కానీ పెద్ద పెద్ద కాలువలు, అవి నేను ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చాను. అవి నేను గవర్నమెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసేదాకా, బిల్లులు పెట్టేదాకా నేను వెయిట్ చేయలేదు. దాన్ని వర్షాకాలంలో వస్తే ఊర్లు మునిగిపోతాయి, అవి పూడికలు దిగిపోతే వాళ్ళకి ఇప్పుడు మనం తీస్తే వాళ్ళకి బెటర్ అవుతుంది. అడిగిన వెంటనే స్పందించి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక మెషిన్ పంపించారు, ఎక్స్కవేటర్ పంపించారు. అది ఆల్రెడీ జరుగుతా ఉంది. ఆ ఎక్కడెక్కడ అవసరం ఉందో అది కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి వర్షాకాలం వచ్చే లోపల చెప్తున్నాను. అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ కూడా నేను చాలా ప్రామిస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సార్ చెప్పినట్టు ఈ రోజు ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకొని ఒకటొకటి అన్ని ఓపెన్ చేసుకుంటా ఎక్కడ అవసరమో అక్కడ తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉంటాం మేము. అదేవిధంగా రేపు లేగుంటపాడులో కూడా ఒక కార్యక్రమం ఉంది. రేపు మధ్యాహ్నం ట్రై సైకిల్స్ మేము అనౌన్స్ చేసాం ఎలక్షన్స్ అప్పుడు. తిరిగేటప్పుడు ఎవరికైతే కాళ్ళు సరిగ్గా లేవో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇస్తామని చెప్పాము. ముందుగా వచ్చిన ఇది ప్రకారం రేపు ఒక నలభై సైకిల్స్ నలభై ఐదు రేపు లేగుంటపాడులో ఇక్కడే ఇవ్వబోతున్నాము మధ్యాహ్నం మూడు గంటల పైన. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము మీ అందరి సమస్యలు తీరుస్తామని, మీకు అందరికీ అందుబాటులో ఉంటామని, మీరు నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించినందుకు మీకు సదా మీ సేవలో ఉంటానని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ చెప్పుకుంటున్నాను.
ఈ లేగుంటపాడులో మీకు ఉండడం కూడా చాలా అదృష్టం నన్ను అడిగితే. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత నిధులతో పెట్టాలంటే పది సార్లు ఆలోచిస్తారు, కొంతమంది వంద సార్లు ఆలోచిస్తారు. మా ఓటలు ఒకసారి ఆలోచిస్తాం. కానీ గోపి ఆలోచన లేకుండా అది కట్టేశాడు. చాలా గొప్ప విషయం అది. ఈరోజు రెండు శంకుస్థాపనలు కూడా చేశాము. ఒకటి ఓవర్ హెడ్ ట్యాంకు, దానికి కూడా నిధులు ఉన్నాయని చెప్పారు. అది నిజం అబద్ధం తెలియదు, అది గోపికి తెలియాలి నిజం. తర్వాత ఒక సీసీ రోడ్డు. ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఈరోజు మేము రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం మాకు చాలా సంతోషం. గ్రామానికి వచ్చాం, మీ అందరి ముందు నిలబడి ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాం. మీ అందరిని కోరుకునేది ఒకటే, మన చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పేది, ఇది ప్రజల పార్టీ. ప్రజల దగ్గరికి పోయి మనం ఖచ్చితంగా ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో సమస్యలు తీర్చేదే మన పార్టీ. మీరందరూ గుర్తు పెట్టుకొని ఎక్కడ కూడా ఏదన్నా సమస్యలు వస్తే మీరు ముందుండండి. అతను ఇచ్చిన ప్రతి ఒక్క మీటింగ్ లో ఆయన చెప్పేది అదే, మనము మా ప్రజల పార్టీ, ఇది తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ. సో మీ అందరూ ముందుండండి, ముందుండి సమస్యలు ఏదున్నా తీర్చాలా మీరు గుర్తు పెట్టుకొని ముందుకు పోతా ఉండండి. ఎందుకంటే ఒకటే, ఈరోజు ఓటర్లకి మాట ఇచ్చుంటాం, ఆ మాట ప్రకారం మనము చేయకపోతే కూడా రేపు ఓటర్లే మనకి నిన్న జరిగినట్టు అదే మనకు కూడా జరగబోయేది. సో జాగ్రత్తగా మీరు ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా ఒకటే, ప్రజల ఏది కావాలన్నా మీరు ముందు ఉండి నిలబడి దాని వాళ్ళ సమస్యలు ముందుకు తీర్చేదే మీకు మీ అందరికీ నేను చెప్పేది అనేది. ఇప్పుడు మాకు ప్రతి మీటింగ్ లో అదే మాట చెప్తున్నాడు. మేము కూడా అదే చేయాలనే కోరికతోనే ముందుకు వచ్చున్నాం. ఈరోజు కోవూరులో సిల్ట్ ఏదో తీయాలంటే మా సొంత నిధులతో, అది ఈ గవర్నమెంట్ నుంచి ఎప్పుడు ఈ పేమెంట్లు వస్తాయని ఇవన్నీ లేకుండా సొంత నిధులతోనే సొంత మిషన్లే పెట్టి ఆ కాలువలు తీస్తున్నాం. అట్నే కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రతి దగ్గర కూడా ఇటువంటి ఏదైనా ఉన్నా చేసి గవర్నమెంట్ బిల్లు ఇదని అది లేకుండా, శాంక్షన్లని డిలే లేకుండా మేము సొంతంగా కూడా మా నిధులతో చేసేదానికి కూడా ముందుకు వస్తాం.